మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సం సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు సూర్యచంద్రునికి ఎప్పుడూ ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇచ్చిమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగ స్తంభ జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి జరుగుతూ జరుగుతుంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రస్తు ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారం కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి అంటే ఒక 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 రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్షలు ఒకే డిస్టెన్స్లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్న చోట ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి ఖర్చి చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రునో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా రావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది అయితే వక్రము అనేది లేదు కానీ ఫలితాలైతే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచే ఏ స్థానంలో ఆయనకు అంతగానే తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుడి మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేసు యొక్క ప్రభావమే మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రము ఇక్కడ అతిచారం అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు అనేది మామూలు అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక రాశిలో సంవత్సర పాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆగ్రహం గ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారం అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతున్న చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు మిథునలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాసులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమానకాల మరి పరిస్థితులకు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకు సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉన్నారు అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశి నుంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేషరాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతుంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది చేత మూడో రాశి ఫలితాన్ని ఇస్తారు అక మిథునానికి అయితే రెండో స్థానంలో ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకుంటున్నాం కర్కాటకం మిథున తర్వాత కర్కాటకమే కదండి అంటే రెండో స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలామందికి డౌట్ ఉంది చాలామంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలామంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువుకు మిగతావన్నీ కూడా స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కూజుడు కానివ్వండి ఈ కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కాని ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉండదండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్ని ఇస్తారు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనకటి రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు వక్ర ఒక్కరగతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమీ చూపించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాసిన మీద గురు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలన్నీ విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవుతుంది ఇక్కడ మొదటి నుంచి మొదట మే తులారాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు మిథునంలో ఉన్నటువంటి గురువు అతిచారం కారణంగా కర్కాటకంలో ప్రవేశించారు కాబట్టి ఇది మొత్తం నలభై తొమ్మిది రోజులు ఈ నలభై తొమ్మిది రోజులు ఈ తులారాశి వారికి జరగబోయే అంటే గురువు చెయ్యబోయేటటువంటి ఈ శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారా అశుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారా అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం ప్రయత్నం ప్రయత్నించేద్దాము ఆ నలభై తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మరలా వీరికి భాగ్యస్థానంలో గురువు ఏవైతే శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నారో అవే ఇవ్వబోతారు కేవలం ఇది మనం చెప్పుకోబోయేది ఈ నలభై తొమ్మిది రోజులు మాత్రమే దీన్ని చూసి కంగారు పడాల్సిన పని లేదు ఈ నలభై తొమ్మిది రోజులు మనకి బాగా ఫేవర్గా ఉన్నారని కంగారు పడ కేవలము నలభై తొమ్మిది రోజులు అంటే సుమారుగా నెల పదిహేను రోజులు మాత్రమే ఓకే ఓకేనండి ఇకపోతే ఇక్కడ తులారాశి వారికి ఈ అతిచారం వల్ల కర్కాటక రాశి సంచారంలో పదో స్థానం అవుతోంది కాబట్టి ఈ పదో స్థానంలో కనుక గురు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది మనం సశాస్త్రవే పద్ధతిలోనే తెలుసుకునే ప్రయత్నించేద్దాం ధన్యనాశోధ వృధా సంచరణం భయం స్వజనైర్దూషణం యదా యూరు దశమస్తు అంటే పదవ స్థానంలో కనుక సంచారం జరుగుతున్నట్టయితే మనకి ఇక్కడ ధాన్యనాశో అంటే ధాన్యనాశం అంటే ఇప్పుడు అంటే మామూలుగా ఇది వ్యవసాయం చేసేం కాబట్టి మనకు వచ్చేటటువంటి నష్టాలు జరుగుతాయి పంటలో నష్టం సరిగా పంట చేతికి రాకపోవటం పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు పడటం ఏదో మొత్తం మీద ఆ కాలంలో చెప్పబడినటువంటి శాస్త్రాలు కాబట్టి ధాన్య నాశో ధనశ్చేద ధనం కూడా చిన్న చిన్న భిన్నం అయిపోతూ ఉంటుంది డబ్బులక్కలేని వాటి ఖర్చు పెట్టేసేసి టైంకి ఇబ్బంది పడాల్సింది ధాన్య నష్టం చెప్పేసుకున్నాం కదా ధాన్య నాశని వృధా సంచరణం కారణం ఉండదు అక్కడికి వెళ్తే ఏదో పని అయిపోతుంది అనుకుంటాం మన మనసులో భావన దానికి వెంటనే బయలుదేరి సర్దేసుకొని బయలుదేరి వెళ్తాం అక్కడికి వెళ్ళి ఏ ఏ పని కాదు ఇవి వెళ్ళిన సమయం దండగా ఆ ధనం ఖర్చించిన ఖర్చు చేసినటువంటి ఆ బస్సుకో ఆటోలకో ఉంది కదండి ఆ ధనం ఖర్చు మాత్రం వృధా అవుతుంది తప్పితే వెళ్ళిన పని మాత్రం పూర్తి కాదు స్వజ నిర్దూషణం సొంత వాళ్లే మనం దూషిస్తూ ఉంటారు ఈ గేమ్ పిచ్చేళ్ళులో ఉన్నాడు ఊరికే తిరుగుతున్నాడు ఏ పని లేదు పాడు లేదు ఏది ముట్టుకున్నా అన్ని నాశమైపోతా అని అలంటూ కుదురగా పడి ఉండొచ్చు కదా అక్కడికి ఎక్కడికి వెళ్ళటం ఎందుకు అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవటం వృధాశ్రమ ఇంట్లో వాళ్ళందరినీ తొందర పెట్ట ఇవన్నీ అని చెప్పి ఇంట్లో వాళ్ళే మనం దూషించేటువంటి పరిస్థితి వస్తుంది ఎప్పుడు దశమస్థానంలో కనుక గురువు ఉంటే ఇప్పుడు తులారాశి వారికి దశమస్థానంలోనే స్థానంలోనే సంచారం జరుగుతోంది కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి గురువు ఇవ్వబోతున్నాడు ప్రసాదించబోతున్నాడు అందుచేత కష్టం ఇచ్చిన సుఖా సుఖాన్ని రెండింటికి కూడా సమానంగా భావించండి కష్టం వచ్చిందని చెప్పి దేవుణ్ణి ఎప్పుడు నవగ్రహాన్ని దూషించకండి ప్రతిరోజు మనం చేసుకునేటటువంటి పూజలో ఆ గురువుని కూడా ప్రార్థించండి ఇంకా మీకు మంచి ఫలితాలు రావటం లేదు కాబట్టి ఈ నలభై తొమ్మిది రోజుల్లో వచ్చేటువంటి గురువారాల్లో నవగ్రహాలు ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి కొద్ది కొద్దిగా శనగలు ఆ గురు పాదాల ముందుకు వేయండి నలభై తొమ్మిది రోజుల తర్వాత ఒక పావుకు కేజీ పావు శనగలు తీసుకుని ఒక బ్రాహ్మణుడికి దానం చేయండి ఆ సకల దోషాలు పోతాయి ఆ తర్వాత మళ్ళీ మీకు తొమ్మిదో స్థానంలో ఉండేటటువంటి శుభ ఫలితాలన్నీ కూడా కలగబోతున్నాయి శోభం పూజ